పోయిన రామ నీ కోరిక మేర గిటులున్న రామ.
అలసిపోయిన రామ నీ కోరిక మీరా గిటులున్న రామ.
అలసిపోయిన రామ నీ కోరిక మేర గిటులున్న రామ.
అలసిపోయిన రామ నీ కోరిక మేర గిటులున్న రామ.
తెలిసి నన్ను యుగాసి పోషించు మనుచున్నా.
తెలిసి నన్ను యుగాచి పోషించు మనుచున్నా.
నా తెలిసి నన్ను యుగాచి పోషించు మనుచున్నా.
తెలిసి నన్ను కాచి పోషించు మనుచున్నా.
తెలిసి కాచియు నన్ను పోషించు మనుచున్నా.
తెలిసి కాచియు నన్ను పోషించు మనుచున్నా.
దాస దాసులకెల్ల దాసుడననుకున్నా.
దాస దాసులకెల్లా దాసుడననుకున్నా.
అలసిపోయిన
రామ నన్ను కాశీ పోషించును రామ. అలసిపోయిన రామ.
అలసిపోయిన రామ
రామ నన్ను కాశీ నన్ను.
అలానే గుర్తు చేసుకోవాలి.
నన్నిటులాగా నన్నిటులాగా.
అలసిపోయిన రామ నిన్ను ఆశించి ఇటునున్న రామ.
అలసిపోయిన రామ నిన్ను ఆశించి ఇటులున్న రామ. అలసిపోయిన రామ.
నిన్ను యాచించి నిన్ను యాచించి నిటులున్న
నిన్ను యాచించి ఇటులున్న రామ. అలసిపోయిన రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ. అలసిపోయిన రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ. అలసిపోయిన రామ.
ఏ క్షణము ఏముందో ఎరుక తెలుచుట లేదు.
ఏ క్షణము ఏముందో ఎరుక తెలుసుట లేదు.
ఏ క్షణము ఏముందో ఎరుక తెలుచుట లేదు.
ఏ క్షణము ఏముందో ఎరుక తెలియుట లేదు.
నాసికమున నీదు నామస్మరణ చేసి
నాసిపోయినను రామ.
నిన్ను యాచించి, నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయిన నను రామ.
నిన్ను యాచించి ఇటులున్న
రామ, అలసిపోయినను రామ.
మిద్దె మేడలు నీతో కోరాలేదే నాడు.
మిద్దె మేడలు నేను కోరాలేదే నాడు.
మిద్దె మేడలు నిన్ను కోరాలేదే నాడు.
మిద్దె మేడలు నిన్ను కోరాలేదే నాడు.
సిద్ధుడవని బుద్ధి శీఘ్రముగను నీకు.
అలసిపోయిననున్న రామ, నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయినున్న రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయిన రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయిన రామ.
ఏమీ లేదే మడుగా ఏ మాత్రమును నిన్ను.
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 విడచి నిదురను బోను మరచి పండుకోను.
అలసిపోయినున్నను రామ, నిన్ను యాచించి ఇటులున్న రామ,
దేవా.
అలసిపోయినను రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయినను రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయియున్న రామ.
బీదవాడను గాను బిచ్చగాడను గాను.
బీదవాడను గాను భిక్షగాడను గాను.
బీదవాడను గాను భిక్షవాడను గాను.
బీదవాడను గాను భిక్షగాడను గాను.
లక్షణమున్నట్టి దీక్ష రూపుడా నేను.
అలసిపోయిన నను రామ, నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయి.
ఇనున్న రామ.
నిన్ను
యాచించి ఇటులున్న రామ అలసిపోయియున్న రామ.
నిన్ను యాసించి ఇటులున్న రామ అలసిపోయినాను రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయియున్న రామ.
నీతి బోధను నాకు పట్టాదానుచునున్నా.
నీతి బోధను నాకు పట్టదనుచునున్న.
నా నీతి బోధను నాకు పట్టదానుచునున్నా.
నీతి బోధను నాకు పట్టదనుచునున్న.
మోక్ష పదవి వద్దు మోహన రూపంబు.
అలసిపోయియున్న రామ నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయినయున్నను రామ.
నిన్ను యాసించి ఇటులున్న రామ అలసిపోయినాను రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయియున్న రామ.
యా బీజ సమ్మోహనాంగాని నామంబు.
యాతిజ సమ్మోహనంగాని నామము.
మాము యా బీజ సమ్మోహనాంగాని నామము.
యా బీజ సమ్మోహనంగాని నామము.
మదిలోన నడపుతూ మర్యాద నుంచితి.
అలసిపోయియున్న రామ నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయియున్న రామ.
నిన్ను
యాచించి ఇటులున్న రామ అలసిపోయియున్న రామ.
అయం బీజ మనోభావ అగ్ని రగిలించిన.
ఐంజ మనోభావ అగ్ని రగిలించిన.
అయం బీజ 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 మనోభావ అగ్ని రగిలించిన.
హ్రీం శ్రీ హ్రీం సోమన నామంబు మదిలో నదలచి.
తలచిన.
సోహంబనే నామం మదిలోన తలచిన అలసిపోయిన రామ నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయి ఉన్న రామ.
శ్రీం క్లీము రామనే నామంబు మదిలోన.
శ్రీం క్లీము రామ రామ నామంబు మదిలోన.
శ్రీం క్లీమనే రామ నామంబు మదిలోన.
శ్రీం క్లీము రనే రామ మనమంబు మదిలోన.
శ్రీం క్లీమనే రామ నామంబు మదిలోన.
శ్రీం క్లీం అనే రామ నామంబు మదిలోన.
ఏ క్షణము మరువక స్మరించి ఉన్నాను.
ఏ క్షణము మరువక స్మరించి ఉన్నాను.
అలసిపోయి ఉన్న రామ నిన్ను ఇంటులున్న రామ అలసిపోయి ఉన్న రామ.
అమ్మ సమ్మతి నొంది బ్రహ్మ జ్ఞానముతోని.
అమ్మ సమ్మతి నుండి బ్రహ్మ జ్ఞానముతోని.
అమ్మ సమ్మతి నొంది బ్రహ్మ జ్ఞానముతోని.
అమ్మ సమ్మతి నుండి బ్రహ్మ జ్ఞానముతోని.
స్మరణ చేయుచునున్న స్వామిని చరణాల.
స్మరణ చేయుచునున్న స్వామిని చరణాల.
అలసిపోయి ఉన్న రామ నిన్ను యాచించి ఇటులున్న రామ అలసిపోయి ఉన్న రామ.
జయో. నిన్ను యాసించి ఇటులున్న రామ అలసిపోయున్నాను రామ.
నిన్ను యాచించి ఇటులున్న రామ
అలసిపోయి ఉన్న రామ.
మతిలేని వారికి గమ్మతుగా కనిపించే.
మతిలేని వానికి గమ్మత్తుగా కనిపించే.
మతిలేని వారికి గమ్మతుగా కనిపించే.
మతిలేని వారికి గమ్మత్తుగా కనిపించే.
మతుడనై నేనున్న మరచి పండుకోను.
మతినున నేనున్న మరచి పండుకోను.
మతుడనై నేనున్న మరచి పండుకోను.
మతుడను నేనున్న మరచి పండుకోను.
మతుడనై నేనున్న మరచి పండుకోను.
మతుడనై నేనున్న
పండుకోని అలసిపోయి ఉన్న రామ, నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయి ఉన్న రామ.
నిన్ను యాచించి నేనున్న,
నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయి ఉన్న రామ.
ఎవరి మెప్పును కాదు రాకార బీజంబు,
ఎవరి మెప్పును కాదు రాకార బీజంబు,
ఎవరి మెప్పును కాదు రాకార బీజంబు,
ఎవరి మెప్పును కాదు రాకార బీజంబు.
నాటి రామాకార ఆశీర్వచనమిది,
నాటి రామాకార ఆశీర్వచనమిది. అలసిపోయి ఉన్న రామ, నిన్ను యాచించి ఇటులున్న రామ, అలసిపోయి ఉన్న రామ.
రామ రామయను మనసాని ఒక్కసారైనా హరిదలువమ్మ.
రామ రామయను మనసాని ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను మనసాని ఒక్కసారైనా అరుణమ్మ.
రామ రామయను మనసాని ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా నీవు తలువమ్మ.
ఒకసారైనా నీ తలువమ్మ.
ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను మనసా నీవు ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను మనసాని ఒకసారైనా తలువమ్మ.
రాముని నామము మధురంబే మన,
రాముని నామము మధురంబే మన.
మన రాముని నామము మధురంబే మన,
రాముని నామము మధురంబే మన.
రాముని నామము మధురంబే మన,
రాముని నామము మధురంబే మన.
రమ్య గుణాత్ముడు పరమ పూజ్యుడు రామ రామయను మనసాని.
రామ రామయను తలువు ఒకసారైనా తలువం.
ఇక్కడనే పోతుంది నాకు అది. రామ రామయను మనసాని ఒకసారైనా రామను.
రామ రామయను మనసు ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను మనసాని ఒకసారైనా తలువమ్మ.
రామ
రామ రామయను ఓ మనసాని ఒకసారైనా తలువమ్మ.
రామనామమును లోపల నిమిడితే,
రామనామమును లోపల నిమిడితే,
రామనామమును లోపల నిమిడితే,
రామనామమును లోపల నిమిడితే,
పాపములంటై పారిపోతాయి తెలుసుకొని ఇక నడుసుకొని.
రామనామమని ఒకసారి
రామ రామయను ఓ మనసా ఒకసారైనా మనసా.
తలువమ్మ. రామ రామయను ఓ మనసాని ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను ఓ మనసాని ఒకసారైనా దనువమ్మ.
రామ రామయను ఓ మనసాని ఒకసారైనా తలువమ్మ.
ఎక్కడ లేదే ఎరుక తెలసితే,
ఎక్కడ లేదే ఎరుక తెలిసితే,
ఎక్కడ లేదే ఎరుక తెలసితే,
ఎక్కడ లేదే ఎరుక తెలిసితే,
చిక్కిన వారికి బాధ లేదిక శీఘ్రము ఎన్ని యుగములు గడిసే.
రామయను ఓ మనసాని ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా దలువమ్మ.
ఒకసారైనా తలువమ్మ.
మనసా ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా తలువమ్మ.
ఓ రామ రామయను ఓ
మనసా నీ రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా తలువమ్మ. నీ
ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా తలువమ్మ.
రాదు పాపము ఎప్పుడు నీతో,
రాదు పాపము ఎప్పుడు నీతో,
రాదు పాపము ఎప్పుడు నీతో,
రాదు పాపము ఎప్పుడు నీతో.
రమ్యము అలుగును రాముని కృపతో,
రమ్యము కలుగును రాముని కృపతో.
రామ రామయను ఓ మనసాని
ఒకసారైనా తలువమ్మ. రామ రామ
బీజమును వెలుగు మదిలో రీము సోముయను చెప్పుము మదిలో. అయం బీజమును తలువుములోను హ్రీం సోముయని చెప్పుము మదిలో.
అయం బీజమును తలుమును మనసులో క్రీం బీజమును తెలుపును మదిలో.
అయం బీజమని తలువు మదిలో,
అయం బీజమను దలువుము మదిలో,
అయం బీజమని తలువు మదిలో, రం సోము అని చెప్పుము మదిలో.
అయం బీజమని తలువుము మదిలో, రం సోమం చెప్పుము మదిలో.
శ్రీము క్లీముయను రామనామమును,
శ్రీము క్లీమయను రామనామమును,
శ్రీము క్లీముయను రామనామమును,
శ్రీము క్లీమయను రామనామమును
రందించగని మదిలోపల,
రందించగని మది లోపల రామ రామయను ఓ మనసా ఒకసారైనా తలువమ్మా.
రామ రామయను ఓ మనసావు ఒకసారైనా తలువమ్మ.
రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా తలువమ్మా.
ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా తలువమ్మా.
ఉదయము మొదలుకొని నీ మధ్యాహ్నంబునకు.
ఉదయము మొదలుకొని మధ్యాహ్నమునకు.
సూర్య దర్శనము పొందమ్మా.
సూర్య దర్శనము పొందమ్మా.
నీవు సూర్య దర్శనము పొందమ్మా.
నీవు సూర్య దర్శనము పొందమ్మా.
రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా అనుమమ్మ.
రామ రామయను ఓ మనసా నీ ఒకసారైనా తలువమ్మా.
ఒకసారైనా తలువమ్మ.
ఒకసారైనా తలువమ్మా.
జై బలో రాజా
రామచంద్ర భగవానికి జై.